Hi friends, welcome back to my channel. So ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. సో బిఫోర్ అయితే నా లెగ్స్ అయితే చూడండి ఎంత బ్యాడ్గా ఉన్నాయో. సో ఇప్పుడు మనము వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫస్ట్ అయితే కొంచెం లైట్గా హాట్ వాటర్ ఉండాలి. అంటే హండ్రెడ్ పర్సెంట్లో ట్వంటీ పర్సెంట్ అయినా పర్వాలేదు భరించే వాళ్ళైతే, ఓ నార్మల్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ అయినా సరే మనం అలా నార్మల్ హాట్ వాటర్లో అయితే ఒక బకెట్ తీ బకెట్లో తీసుకొని నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి మీకు మీరు ఏ షాంపూ అయినా పర్వాలేదండి. నేను ఇక్కడ సన్సిల్క్ షాంపూ అయితే యూజ్ చేస్తున్నాను. మీకు ఏ షాంపూ ఉంటే ఆ షాంపూ వేసుకోవచ్చు, ఇంట్లో నో ప్రాబ్లం. నాకు సన్సిల్క్ ఉంది కాబట్టి వేసేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి హాఫ్ లెమన్ వేసుకోవాలి. లెమన్ పిండుకోవాలి. లెమన్ వేసేసుకొని ఆ లెమన్ని కూడా అందులో వేసేసుకొని కలుపుకోవాలి. అండ్ సాల్ట్ వేసుకోవాలి, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత కలుపుకోవాలి ఇలా హ్యాండ్తో మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకా చూడండి నా పాదాలు అయితే చాలా ఘోరంగా అయిపోయాయి. వీటిని తీసుకెళ్ళి డైరెక్ట్గా ఇంకా బకెట్లో పెట్టేసేయాలన్నమాట. ఇంకా రెండు కాళ్ళు బకెట్లో పెట్టేసుకొని మనం ఒక చైర్ పైన కూర్చొని ఏదైనా వర్క్ అయినా చేసుకుంటూ కూర్చోవాలి. జస్ట్ ఇలా ఒక హాఫ్ అన్ అవర్ చేయాలండి. హాఫ్ అన్ అవర్ చేసిన తర్వాత ఇలాగే బకెట్లో పెట్టిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి తీసి ఒక మ్యాట్ పైన పెట్టుకోవాలి. ఇందులో ఉన్న లెమన్ అలాగే ఉంచేసి ఇంకా లెమన్ని పక్కన పెట్టేసి ఇంకా ఇది చూడండి వాటర్ ఎంత బ్లాక్గా అయ్యాయో. ఇప్పుడు మనం వాటర్ మా ఫ్రెష్గా ఉండే ఇందాక మనం ఫస్ట్ పెట్టినప్పుడు. సో ఇప్పుడైతే చూడండి ఇలా మ్యాట్ పైన పెట్టుకొని వాష్రూమ్లోకి తీసుకెళ్ళి వాటర్ మొత్తం అన్నీ ఇంకా అవి పడేసేయాలి. వాటరు పడేసి నెక్స్ట్ వచ్చేసి ఇంకా నాకైతే ఎప్పుడు నేను ఈ రాయితోనే ఇలా రాసుకుంటానన్నమాట. స్మూత్గా ఉండే రాయి తీసుకోండి. లేదు మేము రాయితో రాసుకోము అనేసి అంటే ఇంకోటి చెప్తాను. లెమన్ ఉంటుంది కదా అండి, ఇందాక మనం లెమన్ యూస్ చేసాం కదా, ఆ లెమన్ కూడా దాంతోటే యూస్ చేయొచ్చు. లేదంటే మీరు చిన్న స్మాల్ బ్రషెస్ ఉంటాయి కదా, అలాంటి బ్రషెస్ కూడా యూస్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ లెమనే యూస్ లెమన్ అండ్ రా స్టోన్ అయితే యూస్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే నాకైతే ఇలాగే అలవాటు, ఈజీగా వచ్చేస్తుందండి. స్టోన్తో అయితే చాలా ఈజీగా త్వరగా అయిపోతుంది. చూడండి ఎంత డస్ట్ వచ్చిందో అసలు, అబ్బా చాలా డేస్ అవుతుందన్నమాట. నేనైతే ఇంకా బాబు పట్టించుకోకపోయినా నన్ను నేను పట్టించుకోవడం మర్చిపోయాను అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఏం చేయాలంటే మనము ఇప్పుడు లెమన్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం ఆల్రెడీ బకెట్లో చూపించినాం కదా, ఆ లెమన్ పైననే మనము సేమ్ అండి షాంపూ మళ్ళీ పెట్టేసుకొని లెమన్ పైన ఇలా మళ్ళీ మళ్ళీ కాళ్ళకైతే మనము నీట్గా అప్లై చేసుకోవాలన్నమాట. నీట్గా అప్లై చేసుకొని ప్రతి ఫింగర్స్ మధ్యన అండ్ గోళ్ళ మధ్యన మంచిగా నీట్గా ఒక టెన్ మినిట్స్ అయితే చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము మంచి క్లూ కూల్ వాటర్తో, ఇప్పుడైతే హాట్ వాటర్ కాదండి, కూల్ వాటర్తో మనమైతే కాళ్ళనైతే మంచిగా కడుక్కోవాలి రెండు పాదాలని. నెక్స్ట్ వచ్చేసి చూడండి ఎంత నీట్గా అయిపోయాయో. మంచిగా ఒక పొడి క్లాత్ తీసుకోవాలి, వేస్ట్ పొడి క్లాత్ ఉంటుంది కదా మన ఇంట్లో, ఆ క్లాత్ తీసుకొని నీట్గా ఇలా చూసుకోండి ఎంత ఫ్రెష్గా అయిపోయాయో. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనం ఏం చేయాలంటే ఎలాంటి వాస్లైన్ అయినా సరే, లేదంటే మీ ఇంట్లో ఉండే బాడీ లోషన్ అయినా సరే మనం పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే బాడీ లోషన్ అయితే యూస్ చేస్తున్నాను. ఏ ఏ బాడీ లోషన్ అయినా పర్లేదు, మీరు ఎప్పటికీ హ్యాండ్స్కి బాడీ లోషన్ యూస్ చేస్తూ ఉంటారు కదా, వాస్లైన్ అయినా పర్లేదండి, లాస్ట్కి పాండ్స్ అయినా పర్వాలేదు, ఏది ఉంటే అదే అనమాట. ఎందుకంటే మనము స్టోన్తో మనం రఫ్ చేసాం కదా కాళ్ళకి, సో అదంతా పోవటానికి అనమాట. కొంచెం నొప్పిగా ఉన్నా కూడా స్కిన్ కొంచెం చాలా సెన్సిటివ్గా ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి నొప్పి పోవటానికైతే ఇలా వాస్లిన్ అయితే అప్లై చేసుకోవాలి. అది మంచిగా స్ప్రెడ్ అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి మీకు ఇష్టమైన నెయిల్ పాలిష్ అయితే వేసుకోండి. నాకైతే పింక్ అంటే ఇష్టం, లెగ్కి పింక్ అంటే ఇష్టం అనమాట. నేనైతే పింక్ వేసేసుకున్నాను. చూడండి మొత్తం ఆరిపోయింది, ఫ్యాన్ వేసేసుకోవాలి, మొత్తం ఆరిపోయింది. చాలా స్మూత్గా ఉంటాయి ఇంకా మన పాదాలు అయితే. చలికాలంలో, ఎండాకాలంలో, ఏ సీజన్లో అయినా నేను ఇలాగే ఫాలో అవుతాను. జస్ట్ హాఫ్ అన్ అవర్ మనం ఏదైనా వర్క్ చేసుకుంటూ మనం పెట్టేసుకుంటే చాలు.
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.